ఛానల్లోకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ ఎనిమిదవ తేదీన మూడు వందల ఎనభై ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి చైత్ర అమావాస్య. ఈ అమావాస్య అతీంద్రియ శక్తులు కలిగిన అమావాస్య. అలాగే అదే రోజు సూర్యగ్రహణం కూడా. ఈ విధంగా సూర్యగ్రహణం అలాగే చైత్ర అమావాస్య కలిసి వచ్చిన రోజు తర్వాత గ్రహస్థితిలో మార్పుల కారణంగా కుంభరాశి వారికి భారీ ప్రమాదం పొంచి ఉంది. నా మాట విని ఇలా తప్పించుకోండి. అలాగే కుంభరాశి వారు భూమండలంలో ఎక్కడున్నా సరే వీడియోని మిస్ కాకుండా చూడండి. అయితే కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు సూర్యగ్రహణం తర్వాత ఏ విధంగా ఉండబోతున్నాయి, వారికి పొంచి ఉన్నటువంటి ఆ పెద్ద ప్రమాదం ఏంటి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా ఆ ప్రమాదం నుండి కుంభరాశి వారు బయటపడగలుగుతారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశిలో జన్మించిన వారు తెలివితేటలను అధికంగా కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అలాగే బంధాలను నిలబెట్టుకోవటానికి సాయశక్తులా ప్రయత్నం చేస్తూ ఉంటారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఈ కుంభరాశి వారికి అధికంగా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు. అలాగే ఏ పని చేసినా కానీ మనస్ఫూర్తిగా చేస్తారు. ఎలాంటి ఆశ లేకుండా పనులను పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను కూడా ఎవరికీ తెలియనివ్వరు. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికీ తెలియనివ్వరు. కుంభరాశివారు ఎప్పుడూ గుంభనంగా ఉంటారు. సున్నిత స్వభావం కలవారిగా ఉంటారు. కాబట్టి ఎవరు ఏ చిన్న మాట అన్నా కానీ నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో తొందరగా నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడే ధోరణి ఈ కుంభరాశి వారికి ఉంటుంది. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది. అందరికీ సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉండటం వల్ల ఈ రాశి వారిని అందరూ ఇష్టపడతారు. ఎవరిని అవమానించటం, ఎవరిని అవహేళన చేసి మాట్లాడటం వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడటానికి ఎక్కువగా ఇష్టతను చూపిస్తూ ఉంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తారు. ఈ కుంభరాశివారు సాంకేతిక విద్య, వైద్య విద్యలలో కూడా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయటంలో అనుభవాన్ని, నేర్పును కూడా వీరు కలిగి ఉంటారు. కుటుంబ విషయాలు ఒడిదొడుకులకు లోనైనా కానీ సర్దుకుంటాయి. అవసరంలో ఉన్నప్పుడు ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు మాత్రం ధనం వీరికి అధికంగా లభిస్తుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ ఎనిమిదవ తేదీన చైత్ర అమావాస్య అలాగే సూర్యగ్రహణం రాబోతుంది. ఈ యొక్క అమావాస్య అనేది అతీంద్రియ శక్తులు కలిగిన అమావాస్య. మూడు వందల ఎనభై ఏళ్ల తర్వాత ఈ విధంగా చైత్ర అమావాస్య, సూర్యగ్రహణం రెండూ కలిసి రావటం జరిగింది. అయితే ఈ రోజుకు ఎంతో విశిష్టత అనేది కనిపిస్తుంది. అలాగే గ్రహస్థితిలో కూడా ఈ రోజు తర్వాత ఎన్నో మార్పులు కూడా ఉండబోతున్నాయి. అయితే గ్రహస్థితిలో మార్పులు కొన్ని రాశుల వారికి అనుకూలంగా కనిపిస్తే మరికొన్ని రాశుల వారికి ప్రతికూలంగా ఉంటాయి. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితాన్ని ఈ సమయంలో మనం చర్చించుకున్నట్లయితే గ్రహణం తర్వాత అంటే ఏప్రిల్ ఎనిమిదవ తేదీన రాబోతున్నటువంటి సూర్యగ్రహణం అలాగే చైత్ర అమావాస్య కలిసి వచ్చిన రోజు తర్వాత భారీ ప్రమాదం పొంచి ఉంది. అతి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే ఈ రాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తుంది. అయితే వీరికి పొంచున్న ప్రమాదం గురించి తెలుసుకునే ముందు మిగిలిన అంశాలు వీరికి ఏ విధంగా ఉంటాయో కూడా చూద్దాం. ముఖ్యంగా కుంభరాశికి చెందిన వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వినియోగదారులను ఆకట్టుకునే మార్పులు చేస్తారు. మీ యొక్క వ్యాపార జీవితం కొంతగా అభివృద్ధి చెందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అధిక లాభాలు ఉండకపోయినా కానీ ఒక సాధారణమైన పరిస్థితిలో లాభాలు అనేవి ఉండబోతున్నాయి. అలాగే భాగస్వాములతో మీకున్న విభేదాలు కూడా పరిష్కారమవుతాయి. కుటుంబ సభ్యుల నుండి ఈ యొక్క కుంభరాశి జాతకులు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారికి ఊహించని మద్దతు అనేది కూడా లభిస్తుంది. అలాగే ఎన్నో రోజుల మీ యొక్క కోరికలు తీరే అవకాశం కూడా ఈ సమయంలో చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే కుంభరాశి జాతకులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఈ సమయంలో కనుక ఉద్యోగ జీవితంలో వారు కొన్ని సవాళ్లను ఎదుర్కోవలసి వస్తుంది. నిరాశ చెంది మీరు డిసప్పాయింట్ అయితే మాత్రం, అంటే ఉత్సాహంగా పని చేయకపోతే మాత్రం ఆ సమస్య తీవ్రత పెరుగుతుంది. కాబట్టి మీరు నిరుత్సాహపడకండి. మీ యొక్క టాలెంట్ ని అందరి ముందు నిరూపించుకోవటానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మీ యొక్క పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంటుందో మీ పై అధికారులు గుర్తించేలాగా చేయండి. అప్పుడే మీ జీవితంలో మీరు ఇటువంటి సమస్యలను అధిగమించగలుగుతారు. లేకపోతే మాత్రం మీకు పొంచి ఉన్న ప్రమాదం ఇంకా పెరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే మీ తోటి ఉద్యోగస్తులతో మీకు విభేదాలు కనుక ఉన్నట్లయితే వాటిని తొలగించుకోవటానికి కూడా ప్రయత్నం చేస్తారు. ఖచ్చితంగా దాంట్లో సక్సెస్ అయ్యే పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి తోటి ఉద్యోగస్తులతో సఖ్యతగా ఉండటానికే మీరు ప్రయత్నం చేయండి. అలాగే కుంభరాశి జాతకులు ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి కొంత ఊరట లభిస్తుంది. అంటే పూర్తిగా కోలుకోలేకపోయినప్పటికీ కూడా కొంతలో కొంత ఆరోగ్యం మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆరోగ్యం విషయంలో మీరు అశ్రద్ధ చేయటం అనేది మీకు ప్రమాదంగా మారుతుంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరమైతే ఈ కుంభరాశి జాతకులు ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఉన్నారో వారి జీవితంలో కనిపిస్తుంది. అలాగే డయాబెటిస్, థైరాయిడ్, బీపీ ఇటువంటి దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్న వారు ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోవటం అనేది చాలా ముఖ్యం. లేకపోతే మాత్రం కొన్ని సమస్యలు మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆర్థిక స్థితిని చూస్తే మీ యొక్క సంపాదనకు తగినటువంటి ఖర్చులైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి జాతకుల యొక్క జీవితంలో గ్రహణం తర్వాత కొన్ని అనుకూల అంశాలు, కొన్ని ప్రతికూల అంశాలు కనిపిస్తున్నాయి. ఇక విషయంలోకి వస్తే అంటే కుంభరాశి వారికి పొంచి ఉన్న భారీ ప్రమాదం గురించి చూసినట్లయితే ఈ సమయంలో మీరు దూర ప్రయాణాలు చేసేవారు ఎవరైతే ఉన్నారో డ్రైవింగ్ విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం అనేది మీకు చాలా ప్రమాదకరంగా సూచించబడుతుంది. అలాగే దూర ప్రయాణాలు చేసేవారు అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది.
డబ్బు, విలువైన వస్తువుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని పడితే వారిని నమ్మి మీ యొక్క పర్సనల్ విషయాలు, మీ యొక్క ఆర్థిక సంబంధమైన విషయాలు, మీ యొక్క ఇంటి అడ్రస్ గురించి చెప్పటం మాత్రం అస్సలు మంచిది కాదు. మీరు పెద్ద ప్రమాదంలో పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. అంటే ఎదుటి వ్యక్తిని అనుమానించమని చెప్పటం కాదండి. అంటే కొత్తగా పరిచయమైన వ్యక్తులను పూర్తిగా నమ్మేసి మీ యొక్క పర్సనల్ విషయాలు అన్నీ చెప్పుకోవటం మాత్రం మీకు శ్రేయస్కరం కాదు. అలాగే ఇంటికి తాళం వేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మీకు ఎవరైనా తెలిసిన వారు ఉంటే వారిని మీ ఇంటి వైపు చూస్తూ ఉండమని చెప్పండి. అలాగే మీకు తెలిసిన వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెళ్ళండి. ఎందుకంటే మీకు ఈ సమయంలో చోర భయం అనేది కూడా కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే ఈ కుంభరాశి జాతకుల యొక్క జీవితంలో సూర్యగ్రహణం అలాగే చైత్ర అమావాస్య తర్వాత ఉండబోతున్నాయి. ముఖ్యంగా ప్రయాణాలు చేసేవారు, డ్రైవింగ్ చేసేవారు ఆల్కహాల్ సేవించి అస్సలు డ్రైవింగ్ చేయకూడదు. అలాగే రాత్రి సమయాల్లో నిద్రలేమితో, అలసటతో మీరు డ్రైవింగ్ చేస్తే కూడా అది ప్రమాదకరంగా మారే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కుంభరాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే కుంభరాశి వారు ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి దాన ధర్మాలు చేయాలి. హనుమాన్ చాలీసా పఠించాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించాలి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించాలి. శని భగవానుడికి కోపం వచ్చే పనులు చేయకూడదు. శని భగవానుడికి ఇష్టమైన పనులు చేయాలి. శని ఆలయంలో దేవుడికి దీపాన్ని వెలిగించి అలాగే శని భగవానుడి చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయండి. శని భగవానుడికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించండి. నల్ల నువ్వులని, నల్లని వస్త్రాలని, నల్లని వస్తువులని పేదలకు దానం చేయండి. ఈ విధంగా చేస్తే శని ఆశీస్సులు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయి. మీ జీవితంలో ఖచ్చితంగా సక్సెస్ తో ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. చూసారు కదండి కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు చైత్ర అమావాస్య అలాగే సూర్యగ్రహణం తర్వాత ఏ విధంగా ఉంటాయి, అలాగే వారికి పొంచున్నటువంటి భారీ ప్రమాదం ఏంటి, అలాగే ఆ ప్రమాదం నుండి బయటపడటానికి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే కుంభరాశి వారికి ఎటువంటి దేవతారాధన మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.